అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Shall we begin? Good morning, everyone. పశ్చిమ గోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా ఇవాళ మార్నింగ్ నేను ఛార్జ్ తీసుకోవటం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు సేవ చేయడానికి అవకాశం లభించినందుకు చాలా కృతజ్ఞతగా ఉంది. రాజ్యాంగబద్ధమై నేను అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో, శాంతి భద్రతలు సరిగ్గా నెలకొల్చడంలో నా వంతు కృషి చేస్తాను. సిబ్బంది మరియు అందరు అధికారులతో అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్తో కంప్లీట్ కోఆర్డినేషన్తో ఇక్కడ విధులను నిర్వహించడానికి ట్రై చేస్తున్నాము. సో రాబోయే ఎలక్షన్స్ కి సంబంధించి అన్ని రకాలుగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవటం జరుగుతుంది. Then with respect to crime ఒకసారి రివ్యూ చేసి, then I will women and children దీని మీద చాలా ఎటువంటి కేసెస్ అయినా కానీ చాలా ఫాస్ట్ ట్రాక్లో చేయడం జరుగుతుంది. స్పీడీ ట్రయల్ కోసం we are and high conviction rate కోసం కృషి చేయడం జరుగుతుంది. We are trying our best. DGP sir ఆదేశాల మేరకు అన్ని cases, especially grave crime against children, women, అది కన్విక్షన్ రేట్ పెంచడానికి అన్ని రకాలుగా టెక్నాలజీని యూజ్ చేసుకొని ఎవిడెన్స్ బేస్డ్ కన్విక్షన్ కోసం కృషి చేస్తున్నాము. సో అదే విధంగా I will continue. And with respect to rowdy sheeters and suspect sheets, all efforts will be made. కఠినంగా చర్యలు తీసుకోవటం జరుగుతాయి. Every Sunday counselling and all of these సరిగ్గా నిర్వహించేట్టుగా క్షుణ్ణంగా చూస్తాము. With respect to cyber crime, I want to tell, ఎవరైనా కానీ can approach us immediately and we will strengthen our teams and ఇమీడియట్గా కేసెస్ రిజిస్టర్ చేసి, ఫాలో అప్ చేసి వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కాలేజెస్ అవి ఎస్పెషలీ ఇన్ this area ఉన్నాయి కాబట్టి any instances of eve teasing కానీ స్టాకింగ్ కానీ ఇట్లాంటివి ఉంటే, especially the message is out for women out there and young people, ఇమీడియట్గా డయల్ 100 చేయటము, డయల్ 112 చేయటము చేస్తే మనం రెస్పాండ్ అవుతాము. We are trying to minimize మా టైం, రెస్పాన్స్ టైం. సో ఆ రకంగా ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉండేట్టుగా కృషి చేస్తాము. సో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.